పేలదంటే నేనేం చేసిన మహారాజా, కడమేసాయి అటు పక్క, నేను ఇటు పక్క. ఇక చూసుకుందాం పాట అన్నాం మహారాజా. ఇక కడమేసాయి తుపాకీ పట్టి గట్టిగా ఇటు ఇటు ఢోమ్ అని శబ్దం వచ్చింది మహారాజా. వీళ్ళందరూ చెవులు మూసుకున్నారు మహారాజా. ఇక నా తుపాకీ పట్టినా, ఇక గట్టుకు పెట్టినా, ఇక కడమేసాయికి తుస్మని శబ్దం వచ్చింది మహారాజా. వెనకకెళ్ళి వీళ్ళంతా ముక్కులు మూసుకున్నారు మహారాజా.
టోటల్ ఏం నింపినావు? ఏమి మందు గుళ్ళు నింపినావా టోటల్?
ఇక మహారాజా ఇట్లా మాట్లాడుతుండంటే మీకు పిచ్చోడు అనుకుంటారు మహారాజా. నాకు మస్తు ఆస్తులు ఉన్నాయి మహారాజా. నాకు మస్తు దుబాయ్లో, ఈ హైదరాబాద్లో అరటి తోటలు ఉన్నాయి, నిజామాబాద్లో నిమ్మ తోటలు ఉన్నాయి, కరీంనగర్లో ఖర్జూర పండ్ల తోటలు ఉన్నాయి మహారాజా. ఇక మహారాజా గిసొంటోడు అనుకుని ఏమనుకుంటారు మహారాజా? నాకు బంగ్లాదేశ్లో బామ్మర్దులు ఉన్నారు, అమెరికాలో అల్లుళ్ళు ఉన్నారు మహారాజా. నాకు ఇండియాలో అంతా నా వాళ్ళే మహారాజా.
మరి మీ అమ్మాయి ఎక్కడ? మీ భార్య
ఇక మహారాజా, నాకు భార్య అంటే భార్యనే మహారాజా. ఇక భార్య అంటే భార్య, నాకు పిల్లనిస్తామని చాలా మంది వచ్చారు మహారాజా. ఇక గిసొంటి తుపాకి రాముడు ఒక్కడు దొరకడని చెప్పేసి ఇక మహారాజా నాకు యాక్టర్లు, డాక్టర్లు, కాంట్రాక్టర్లు, కండక్టర్లు అందరు లైన్ పట్టి నాకు పిల్లనిస్తామని వచ్చారు మహారాజా. అయినా కానీ మహారాజా గాళ్ళ పిల్లని చేసుకున్నా మహారాజా. గా పట్నం పిల్ల, గసొంటి పిల్ల అయితే అంత మంచిగా ఉండదని చెప్పేసి గా చక్కని సుక్క, జిలేబీ ముక్క, ఏం లేదు అనగానే 80 ఏళ్ళ పల్లెటూరుల అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నా మహారాజా. ఇక నా పెళ్లికి సచ్చిన వాళ్ళు, పుచ్చిన వాళ్ళు చాలా మంది వచ్చారు మహారాజా. ఇక మహారాజా గల్ల వచ్చిన వాళ్ళందరికీ వట్టిగా పోనిచ్చిన మహారాజా, గల్లందరికీ భోజనాలు వేసించిన మహారాజా. ఇక భోజనాలు అంటే మహారాజా చెర్ల బియ్యం పోసిన తూము కింద మంట పెట్టిన మహారాజా. ఇక మహారాజా వచ్చిన వాళ్ళకి ఉడికి ఉడకంది తీసి ఆడోళ్ళకి అటు వరుస, మగోళ్ళకి ఇటు వరుస. ఇక మహారాజా మా ఇంటి ఇక మనిషికొక్క మెతుకు, మనిషికొక్క మెతుకు వడ్డించుకుంటా వచ్చిన మహారాజా. ఇక వడ్డించుకుంటా వస్తే మహారాజా వాళ్ళు తక్కువ తిన్నారా మహారాజా? ఇక మొగోళ్ళు మొలదారాలు తెగిపోయేటోళ్ళు తిన్నారు మహారాజా. ఇక ఆడోళ్ళు కడుపు ఉబ్బేటట్టు తిన్నారు మహారాజా. ఇక మహారాజా ఇక పిట్టల దొర పెళ్ళికి వచ్చినాం. ఇక తిన్నాం అంటే సప్పటి భోజనం అంటారు అని చెప్పేసి మహారాజా తొక్కు పెట్టించిన మహారాజా. తొక్కు అంటే మహారాజా మస్తు రకాల తొక్కులు పెట్టించిన మహారాజా. ఇక ఆవకాయ తొక్కు, ఆపకాయ తొక్కు, నువ్వుగాయ తొక్కు, నూకుడు తొక్కు, గుద్దుడు తొక్కు, తన్నుడు తొక్కు, అన్ని తొక్కులు పెట్టించిన మహారాజా. నిన్ను తొక్కు, నన్ను తొక్కు, ఇటువంటి తొక్కులు పెట్టించిన మహారాజా. ఇక ఇటువంటి తొక్కులు అన్ని పెట్టిస్తే ఇక మంచిగా నాలుక కంచుకున్నారు మహారాజా. ఇక మహారాజా ఇక ఇటువంటి తొక్కులన్నీ పెట్టించిండు. ఇక పిట్టల దొర ఏ ఈ తొక్కు అంత కారం కారం అయింది అన్నారు మహారాజా. ఇక కారం కారం అయితే ఏం చేయాలి, నోరంతా తీపి చేయాలని లడ్డూలు చేయించిన మహారాజా. ఇక లడ్డూలు అంటే మహారాజా మామూలు లడ్డూలా మహారాజా? ఇక రవ్వలాడు, గుద్దులాడు, నూకులాడు, రవ్వలాడు, నువ్వులాడు, నూకులాడు, గుద్దులాడు, తన్నులాడు, దొప్పులాడు, గిచ్చులాడు, గిసొంటి లాడులు అన్నీ చేపించిన మహారాజా. ఇక ఇసొంటి లాడులు అన్నీ చేపిస్తే మంచిగా అవన్నీ తిన్నారు. ఇక పిట్టల దొర పెళ్ళి అట్టిగానేనా, ఇక సప్పుడేక పోతామని అన్నవాటి మహారాజా. ఏ ఇక అట్టిగా పోయిన వాళ్ళకి అట్టిగా పోనీతే ఎట్లా అని చెప్పేసి మనిషికి ఒక్క బంగారు నగ బహుమతి ఇచ్చి పంపిస్తున్నా మహారాజా. ఇస్తే ఇత్తిగా నా పెళ్ళాం చూసింది. ఇక పిట్టల దొర ఉన్నదంటే ఒడగొడుతున్నావు, ఇక నాకేం చేపిస్తావు అని అడిగింది మహారాజా. ఏ, నీ పెళ్ళాం నీ గాలకి ఇచ్చేది నీకేం మంచిగా ఉంటుంది అని చెప్పేసి గా కమ్మరి స్వామి దగ్గరికి అయినా మంచిగా కర్రు జడగపిచ్చి కమ్మలు చేపించిన మహారాజా. ఇక గడ్డపార పగలగొట్టిపిచ్చి వడ్డాణం చేపించిన మహారాజా. ఇక మహారాజా, ఇక అవి ఇవి అన్నీ చేయించి, ఇక పెళ్ళమా నువ్వు ఈ జంగాలకి వెళ్ళి పో, ఇక నీ ఏ దొంగ కొడతాడో ఏ దొర చూస్తాడో నేను చూస్తా అని చెప్పిన మహారాజా. ఇక ఇట్లా పోతే ఇక అట్లా పోయింది మహారాజా. ఇక మహారాజా, ఇక గివ్వని చెప్పినా కానీ మహారాజా, ఇక మహారాజా, ఇప్పుడు ఈ రోజు ఇక్కడ మన రామరెడ్డి సార్ ఇంటికాడ చాలా మంచి ప్రోగ్రాం, కళాకారుల ప్రోగ్రాం, చాలా గ్రామాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. చిట్యాల గ్రామస్తులకు కూడా తెలియజేస్తున్నాను. ఇంత మంచి గొప్ప కళాకారులను తయారు చేసినటువంటి సారు కళాకారులనే కాకుండా చాలా మంది మేధావులను చదువులు చెప్పి బడిలో కూడా చాలా మంది మేధావులను తయారు చేసి కొంతమందికి నౌకర్లను ఇప్పించి సారు జ్ఞాపకంగా ఉన్నాడు. అటువంటి సార్ను కన్న తల్లి చాలా గొప్పది, చాలా గొప్పది. ఆమె చాలా పుణ్యాత్మురాలు. ఆమె ఆత్మ శాంతి కలగాలని చెప్పేసి నా ప్రోగ్రాన్ని ముగిస్తున్నాను.